జై వాసవి. వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పుట్టినరోజులు మరియు పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి మన వాసవీయ నాయకులను చూసేద్దామా మరి? Get ready. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి Vasavian 2 star KCGF Chilamakuri Narendra, district incharge for trainers, Navnirman coach, Vasavi Shatamanam Bhavati presenter, V105A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian 3 star KCGF Shreyabhilashi Maddali Nageswararao, district programme officer, Vijayawada east couples V203A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో పాటు మరియు వాసవి శతమానం భవతి నుండి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి వాసవియన్ నాయకులని, పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి లీడర్స్ని అందరినీ శుభాకాంక్షలు అందజేశాం కదా. మళ్ళీ ఇదే సమయానికి రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. జై వాసవి.